ఇంకా ఆరోగ్యశ్రీ దాదాపు 1200 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీ. ఇలా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోలే పరిస్థితి. వాళ్ళు మెడలు ఉంటే బయట ఇరుకుతున్నారు. ప్రభుత్వం మాకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లిస్తలేదని చెప్పని ఆ ప్రభుత్వం చెల్లించాలి, ఈ ప్రభుత్వం చెల్లించలే. మెడలు అంటే బయట నొక్కుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి అంటే సూదులు ఉండయి, మందులు ఉండయి, కనీసం దూదులు కూడా ఉండదు ఆడ. ఆ పరిస్థితి వాళ్ళది. ఆ 1200 కూడా చెల్లిస్తున్నారు ఆరోగ్యశ్రీ, అవి చెల్లించలే. ఇలా పేదోళ్ళు ఇలా మొత్తం వాతావరణం మారింది, వర్షాలు పడుతున్నాయి, వరదలు వస్తున్నాయి. ఇవాళ అనేక రోగాలతో, డెంగ్యూతో పాటు అనేక రోగాలతో, మలేరియా, వైరల్ ఫీవర్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేట్ లో ఆరోగ్యశ్రీ పనిచేస్తున్నారు, ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవు, సూదులు లేవు. ఇది ఈ పరిస్థితిలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఎట్లున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎట్లున్నాయి? మీరు చేసేది ఏంది, మీరు చేసింది ఏం చెప్పండి. కొన్ని ఆరోగ్యాన్ని అమలు చేసినంటే వాటి లాపత్త లేకుండా పోయింది. వీళ్ళు వాళ్ళు కలిసి, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి కాళేశ్వరం, ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్, ఈ ఫార్ములా కేసు, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, వీటి గురించే ఆరోగ్యాల నుంచి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడరు, ఆరోగ్యాల నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు. మాట్లాడేది మేమే. సమస్యలు మాట్లాడంటే మేము వాళ్ళిద్దరు కాంప్రమైజ్ పాలిటిక్స్, అండర్స్టాండింగ్ పాలిటిక్స్ వాళ్ళిద్దరు కూడా అందరూ ఒకటే. మరి దయచేసి వెంటనే ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో వెంటనే ప్రభుత్వం ముందుకు రావాలి. మీకు ఏ ఇబ్బందులున్నా కూడా దీని ప్రధానమైన సమస్యగా భావించి మీరు వెంటనే ఈ టోకెన్లు ఇచ్చుడు బంద్ చేసి వాళ్ళ యాజమాన్యాల అకౌంట్లో పైసలేసి వాళ్ళ భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు కాపాడాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
సార్, మీరేమో సుందరీకరణ అంటున్నారు, రైల్వే స్టేషన్ సుందరీకరణ అంటున్నారు, కాంగ్రెస్ మీడియా మీరేమో సుందరీకరణ అంటున్నారు, కాంగ్రెస్ అటు ప్రజా సంఘాలేమో ఇదంతా అదాని అంబానీకి కట్టబెట్టడానికి సుందరీకరణ కార్యక్రమం.
మీడియానా
ఏం చెప్తారు ఒక మనిషి?
కమ్యూనిస్టు అన్న, కమ్యూనిస్ట్ వాళ్ళు ఎప్పుడైనా మీకు ఏమంటారు? ఎక్కడన్నా చెప్పు. కానీ ఉంటారు వాళ్ళు, కానీ ఉంటారు. తిట్టి తిట్టి రెండే సీట్లు వీలయ్యి మేము ఇన్ని సీట్లు ఉన్నామని కాంగ్రెస్ కమ్యూనిస్ట్ వాళ్ళు అన్నారు. ఏడికి వేరు వాళ్ళు తెరమరుగైపోయారు, భూగర్భంగా కలిసిపోయారు. మేము ఏం చేయలేదు, రెండు సీట్ల భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం. వద్దా చెప్పండి. వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కావన్నా, ఈ పేరు ఆ పేరు చెప్పి విమర్శించడం కావన్నా. మరి వాళ్ళు అంతకుముందు కాంగ్రెస్ పార్టీతోనే అధికారం చెలాయించారు. ఎన్ని రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసిర్రు, ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మించారు, ఎన్ని రైల్వే స్టేషన్ నిర్మాణం చేపట్టిర్రు, ఈ దేశంలో ఎన్ని కొత్త రైల్వే లైన్లు చేసిర్రు? బ్రిటిష్ వాళ్ళ కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ కాలంలో ఎప్పుడైనా ఏమైనా చేసిర్రా వాళ్ళు?
వరుస ఎన్కౌంటర్ల మీద bandi sanjay మాట్లాడుతున్నాడు. దాంట్లో ప్రధానంగా వరుస ఎన్కౌంటర్ల మీద కేంద్ర హోంమంత్రి bandi sanjay మాట్లాడుతున్నారు. ఏంటి, ఏం చెప్పబోతున్నారు? చివరిగా bandi sanjay అంటే చనిపోయే వాళ్ళందరూ తెలుగు నాయకులే, తెలంగాణ ఉన్న ముఖ్య కారణం అది కరీంనగర్ జిల్లాకు చెందిన కొంతమంది.
100% మరి వాళ్ళు చంపింది ఎవరిని?
ఏం చెప్తారు దీని మీద? మీరు ఏం చెప్తారు?
నక్సలైట్ చంపింది ఎవరిని? ఎవరు చంపింది? అమెరికా వాళ్ళు అన్నా, లండన్ వాళ్ళు అన్నా? వాళ్ళు చంపి తెలుగులోనే కదా, వాళ్ళు చంపి తెలుగులోనే కదా. ఎంతమంది పోలీసులు చంపారు తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమంది పోలీసులు అమరు తెలంగాణ రాష్ట్రంలో? ఇలాగ రాజ్యా నాయక్ ఎస్టీ ఏం తప్పు చేసిండు? శ్రీపాదరావు గారు అజాత శత్రువు ఏం తప్పు చేసిండు? నర్సిరెడ్డి గారు, చిట్ట నర్సిరెడ్డి గారు ఏం తప్పు చేసిండు? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్. ఇలా మావోయిస్టులను సంబంధించి ముఖ్యమంత్రి గారు సంబంధించాలి, స్పందించాలి. ఇలా బుచ్చిరెడ్డి డిఎస్పీ గారు ఏం తప్పు చేశారు? ఎంతమందికి కానిస్టేబుల్ ఎస్ఐ మహాముత్తారం పోతుంటే, డ్యూటీలో బాగా పోతుంటే వాళ్ళ భార్య సీమంతం ఆ రోజు వాళ్ళ భార్య సీమంతాన్ని పోతుంటే ఎస్ఐ ఏం తప్పు చేసాడు? ఎస్ఐ డ్యూటీ చేసిండు ఆయన, పుట్ట కూటి కోసం చేసాడు, ఎన్కౌంటర్ కాదు. ఇలా ఎంతమంది పోలీసులు పుట్ట పెట్టుకున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో? మన తెలుగు కాదా? మేమేమంటున్నాం, మా గవర్నమెంట్ పాలసీ ఏంది, ఆలోచన ఏంది? తుపాకీ రక్షకుల చేతిలో మాత్రమే ఉండాలి. చట్టాన్ని దేశాన్ని రక్షించే ఆర్మీ చేతిలో, చట్టాన్ని రక్షించే పోలీసు చేతిలో మాత్రం తుపాకీ ఉండాలి. దానికి కాకుండా తుపాకీ చేతిలో వేరే వ్యక్తుల చేతిలో, పర్మిషన్ లేకుండా ఉన్న వ్యక్తుల చేతిలో ఉండాలని నేరంగా సంఘ విద్రోహ శక్తులుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భావిస్తుంది. అందుకే తుపాకీ విడిచి రమ్మంటున్నాం, తుపాకీ విడిచి వచ్చి లొంగిపోమంటున్నాం. మేము ఆల్రెడీ నరేంద్ర మోడీ అమిత్ షా రిక్వెస్ట్ చేసిర్రు, దాన్ని కాదని తుపాకీ చేతిలో పెట్టి మేము కాల్స్తూనే ఉంటాం, చర్చలు జరపాలి, మమ్మల్ని ఏం చేయొద్దంటే అటువంటి పిరికి ప్రభుత్వం కాదు నరేంద్ర మోడీ ప్రభుత్వము. 2026 మార్చి వరకు ఈ దేశంలో మావోయిస్టును పూర్తిగా నిర్మూలించడమే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క లక్ష్యము. అమిత్ షా గారు ఆల్రెడీ స్పష్టం చేశారు. అమిత్ షా గారి నేతృత్వంలో దీన్ని సాధించబోతున్నాం. ఇప్పటికే పూర్తిగా అంతర్ముంది చేయాలా, ఏం సాధించు చెప్పండి. ఇవాళ మీరు ఏం చేస్తారు? ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఓట్లేదంటారు, ప్రజాస్వామ్యానికి విరుద్ధము, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలను కూలగొట్టాలంటారు. 15th August రోజు, 26 జనవరి రోజు జాతీయ జెండా ఎగరేదు, నల్ల జెండా ఎగరేయాలంటారు. మీరు ఏ దేశానికి సంబంధించిన భక్తులు ఒక ఇప్పటికీ అర్థం కాలే. దీన్ని వ్యతిరేకించాలా వద్దా? ఎంతమంది ఆదివాసులు చంపారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు, ఎంతమంది ఎస్సీ బీసీలు చంపారు, ఎంతమంది అమాయకులు చంపారు? మీరు అమాయకులు చెప్పడానికి ఇప్పుడు మీరు సాధించింది ఏంది? అలా సాధించింది ఏంది? మీరు చనిపోయారు ఎన్కౌంటర్లో, మీరు కూడా చనిపోయారు. సరే, దీనివల్ల ఇన్ని సంవత్సరాలు మీరు తుపాకీ కొట్టు రాజ్యాధికారం రావాలన్నారు, రాలేదు. నక్సలిజం పూర్తిగా అంతమంది పోతుంది. ఇప్పటికైనా కనువిప్పు కలిగి, ఇప్పటికైనా వాస్తవాలు ఆలోచించి రండి, ప్రజాస్వామ్యం రావాలి, ఎన్నికల్లో పోటీ చేయాలి, గెలవాలి. మీ ప్రభుత్వం ఏర్పడాలంటే ఏం చేస్తారో ప్రజలకు చెప్పండి. ఇది మంచి పద్ధతి కాదని అంటున్నాను.
మీడియా మిత్రులకి అన్న.
ఎన్నికలు లేక గ్రామీణ వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది, దానిపై స్పందించాలి.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. చాలా కుంటి సాకులు వెతికి కోర్టు ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలను గెలవలేమని చెప్పి భావించి, ఎందుకంటే ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఒక్క గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇచ్చిన దాఖలు, ఒక్క పైసా మీరు మీ అంతా మీరు రూరల్ పెట్టు, మీరు అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో అనేక గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటారు. మీరు పోయిన గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రామ పంచాయతీకి ఒక్క పైసానన్నా ఇచ్చిందా? ఒక్క పైసా ఇవ్వకుండా ఇవాళ అమలు చేసేది నరేంద్ర మోడీ గారి పైసలు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే పైసలు, నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు మాత్రం అమలవుతున్నాయి. కాబట్టి స్థానిక సంస్థలు నిర్వహిస్తే భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి వాళ్ళు నిర్వహించలేకపోయారు. దాంతోపాటు యూరియాకు సంబంధించి కూడా ఇలా యూరియా రబీ సీజన్ లో రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రానికి 12,05,000 మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీరు ఎంత వాడుకున్నారు దాన్ని? 9 లక్షల మెట్రిక్ టన్నులు వాడుకున్నారు. ఇంకా 3 లక్షలు ఆల్రెడీ మిగిలింది. సరే, 1 లక్ష అటు ఇటు పోనీయండి, ఇంకో 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉంది కదా, దాన్ని వాడుకోలేక ఎందుకు ఇవాళ మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఎందుకు బ్లాక్ మార్కెట్ తరలింది? మేము ఇన్ని రోజులు అంటారేమో బీజేపీ ఇవన్నీ తప్పు మూసుకొని మోడీ తిడతారు, కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గారిని తిడతారు. మీకు ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేదు. నేను పక్కన పక్కన నేనేమైంది? నిన్న మిర్యాలగూడలా లారీ లోడ్ అనుకున్నారు. యూరియా రైతుల పొలాలలో పోతలేదు, రైతుల పొలాలకు యూరియా పోతలేదు. బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేల గనిమెలు బ్లాక్ మార్కెట్ లోడ్ తరలిస్తున్నారు. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నిన్న మిర్యాలలో కూడా జరిగిన సంఘటన మీద ఫస్ట్ సమాధానం చెప్పండి. ఇట్లా దొరికింది ఒకటి. జర కాంగ్రెస్ చాలా ఎక్స్పర్ట్స్, ఎందుకంటే వాళ్ళు దీనిలో చాలా 40-50 సంవత్సరాలు దేశాన్ని రాష్ట్రాన్ని పాలించినారు. కానీ ఎట్లా దొరికింది అది? ఆయన కొత్తగా చేసినాడు ఎమ్మెల్యే కదా, పోయింది. ఇవాళ 2014 కంటే ముందు యూరియా కోసం చెప్పులు పెట్టేటోళ్ళు, సంచులు పెట్టేటోళ్ళు, పొద్దున పోయి లైన్లో నిల్చుంటోళ్ళు. దాని నుంచి ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా ఈ 10 సంవత్సరాల్లో? ఈ సంవత్సరం ఎందుకు వస్తున్నది? ఒక ప్లాన్ లేదు. రబీ సీజన్ లో వాళ్ళు వాడుకున్నటువంటి యూరియాకు లెక్క లేవు, లెక్క పత్రం లేదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మోడీ ప్రభుత్వం ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు. అన్ని కేంద్రం ఇచ్చాక మీరు ఎందుకండి తెలంగాణ రాష్ట్రం చెప్పరాదు? ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తలేరంటే మోడీ గారు ఇస్తలేరు అంటారు, ఆరోగ్యశ్రీ అంటే మోడీ గారు ఇస్తలేరు అంటారు, రోడ్లు వేసుకున్న గ్రామాల్లో రోడ్లు మోడీ గారు ఇస్తారన్న, సడక్ యోజన కింద రోడ్లు వేస్తున్నాం, సిఆర్ కింద రోడ్లు వేస్తున్నాం. ఇలా గ్రామాల రోడ్లు, గ్రామాల డ్రైన్లు, గ్రామాల లైట్లు, గ్రామ పంచాయతీలు మేమే, కమ్యూనిటీ హాళ్ళు మేమే కట్టాలి, అన్ని మేమే ఇచ్చినాక మీరెందుకు మరి?
ఈ తిట్టులో ఫ్యాషన్ అయిపోయింది. కానీ అన్ని విషయాలు రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, మీరు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నా. నమస్కారం అన్న.